TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం మనకి ఇందులో ఈ సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుందంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మనకి ఈ జన్మ రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు, తర్వాత రవి ఆగస్టు 15 నుంచి, తర్వాత ఈ యొక్క బుధుడు సింహరాశిలో మరి ఉన్నాడు. ఆగస్టు 22 తర్వాత వక్రించి కర్కాటక రాశిలోకి వెళ్ళడం. మరి ఈ యొక్క శుక్రుడు ఆగస్టు 25 దాటిన తర్వాత మనకి కన్యలో ఉండడం, కేతువు కన్యరాశిలో ఉండడం, రాహు మీనంలో, తర్వాత శని వక్రించి లాభంలో, గురుడు మరి కుజుడు ఇద్దరు కలిసి చక్కగా ఈ వృషభ రాశిలో ఉండడం జరిగింది. దీనివల్ల సింహరాశి వాళ్ళందరూ కూడా ప్రతి చిన్నదానికి కూడా చీటిమాటి దానికి అలగడం, ఇంట్లో వాళ్ళపై మరి చిరాకు పడడం ఇవన్నీ కూడా జరుగుతుంది. మరి ఆ విధంగా మీరు చూసుకోకండి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చక్కటి రాణింపు, బ్రహ్మాండంగా ఉద్యోగం చేసుకుంటారు. మరి జీతభత్యాలు పెరుగుతాయి. కాబట్టి లాట్ ఆఫ్ టైం దొరుకుతుంది మీకు. రొటీన్ జాబు కాబట్టి ఆ రొటీన్ జాబ్లో మీకు సృజనాత్మకతమైనటువంటి విషయాలు అలా చేయడానికి మీకు ఛాన్స్ దొరకదు. కాబట్టి ఈ వారం మీరందరూ ఏం చేస్తారంటే ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా సాధారణంగా ఎక్కువ మాట్లాడడం అనేటటువంటిది ఉంటుంది. మరి మీరు ఖాళీగా ఉన్నారు కాబట్టి అవతల వాళ్ళ పాపం వాళ్ళు ఏదో పనుల్లో ఉంటారు. వాళ్ళకి ఫోన్ కొట్టి మరి మీ హస్బెండ్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళు మాట్లాడకపోతే మీరు బాధపడడం అనేటటువంటిది మానేసేయాలి. ఈ వారం మీకు అంతా కూడా అయ్యో నాతో మాట్లాడట్లేదే, అయ్యో నాతో మాట్లాడట్లేదే అని మనస్తాపం చెందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది దయచేసి ఈ యొక్క సింహరాశి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇకపోతే సింహరాశి వాళ్ళకి చక్కగా ధన ఆదాయం సడన్గా పెరగడం జరుగుతుంది. మీ ఇంట్లో దూరపు బంధువుల్లో ఎవరో ఒకళ్ళు చనిపోవడం వల్ల ఆస్తి కలిసి వస్తుంది. మరి నీచ స్త్రీలతో మీకు నూతన పరిచయాలు అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ తర్వాత ఈ యొక్క సింహరాశి వాళ్ళకి శత్రువులందరూ కూడా ఏకమైపోతారు. కానీ మిమ్మల్ని మీ యొక్క గురుబలం వల్ల వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేకపోతారు. మరి రాహువు తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని కలిగిస్తాడు మీకు. మీ పిల్లల కోసం ఎంత మంచి కాలేజీలో ఎంత మంచి సీట్లు ఇప్పించినప్పటికీ వచ్చినప్పటికీ కూడా తృప్తి పడకుండా ఇంకా సీట్లు ఇంకా యూనివర్సిటీలు అంటూ పరిగెడుతూ ఉంటారు. కాబట్టి మనశ్శాంతి అనేటటువంటిది, మనస్తృప్తి అనేటటువంటిది ఈ సింహరాశి వాళ్ళు తెలుసుకోవాలా. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శని కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి ఇచ్చి శనివారం ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఓం శనేశ్వరాయ నమః అన్న మహామంత్రంతో మీరు 50,000 జపం చేయాలి. అలాగే నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి దానం చేసిన తర్వాత కూడా మీకు మంత్ర జపం అనేటటువంటిది ఆపకూడదు. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఈ హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు సింహరాశి వారికి ఈ వారం చాలా బాగుంటుంది. శుభమస్తు.